కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ స్థాయి ఢిల్లీని తలదన్నే రాజధాని అన్నటువంటి చేయలేదు కదా.
సింగపూర్. హ్మ్.
ఇప్పుడు చెప్తే ఎక్కుతుందా అన్నట్టు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయన అమరావతి రాజధాని అని కనుక మోడీ అంటే ఇక jagan విశాఖపట్నం అన్నటువంటి అంశం పక్కెళ్ళిపోయినట్టు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ ఆయనే ప్రధానమంత్రి అయ్యేటప్పుడు ఈయన మారుస్తానంటే వర్కౌట్ కాదు కదా, ప్రధానమంత్రి ఇచ్చిన మాట తప్పినట్టు ఉంటుంది కదా.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
కాబట్టి అమరావతి మాట్లాడతారు ఆయన, ఇది మేజర్ పాయింట్.
హ్మ్. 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 హ్మ్.
అది తేలుతుంది రేపు.
మేనిఫెస్టో ఇప్పటికే వీళ్ళు సూపర్ 6 అని ఒక పథకాలు కొన్ని ఇచ్చేశారు. భారతీయ జనతా పార్టీ స్వయంగా మోడీయే కంటిన్యూ అయ్యే ఉచితాలని ఆయన వ్యతిరేకిస్తున్నానని చెప్పి ఓపెన్ గానే చెప్పారు. ఇప్పుడు ఈయన చెప్పింది ఈ ఉచిత బస్సు లాంటిది చూసుకుంటే కంప్లీట్ గా బస్సు ప్రయాణం ఉచితం, ఇటువంటి వాటిని వ్యతిరేకించిన మోడీ ఇప్పుడు ఆమోదిస్తే ఏ సంకేతం వెళ్తుంది ప్రజల్లోకి?
దాంట్లో అవన్నీ ఆయన మాట్లాడతాడని నేను అనుకోను బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఆయన సమక్షంలో వీళ్ళు మాట్లాడతారని కూడా నేను అనుకోను బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, తెలంగాణతో కంపేర్ చేస్తే ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఒక చిన్న తేడా ఉంది.
హ్మ్.
తెలంగాణలో ఎక్స్ప్రెస్ బస్సులకు కూడా, ఓన్లీ సూపర్ లగ్జరీలకు లేదు, మిగతా ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీ బస్సులు, ఈవెన్ నిన్న కొన్నటువంటి మెట్రో బస్సులకు కూడా అలౌడ్ ఉంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆంధ్రాలో వాళ్ళు చెప్పింది పల్లె వెలుగు బస్సులకు మాత్రమే.
హ్మ్.
కాబట్టి దాన్ని వీళ్ళు అబ్జెక్ట్ చేయకపోవచ్చు.
గ్రామీణ ప్రాంతాలకేనా?
అంటే మోడీ దాకా మోడీ ఆ స్థాయిలో ఇన్వాల్వ్ అవుతాడని నేను అనుకోను.
హ్మ్.
ఇంకోటి, సంక్షేమం అన్నటువంటి దాన్ని బీజేపీ తిరస్కరించట్లా.
హ్మ్.
ఇంకా సంక్షేమానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వాల కంటే అత్యధిక సంక్షేమం ఇస్తుంది మోడీ సర్కార్.
హ్మ్.
ఎందుకంటే ఉచితంగా బియ్యం రాబోయే 4 ఏళ్ళు కూడా 2028 వరకు 5 కిలోలు ఫ్రీ ప్రతి మనిషికి, ఇది పక్కా కదా 2028 వరకు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాని మీద ఇంకేంటి అసలు అక్కడ ప్రాబ్లం?
హ్మ్.
అదొకటి, రేషన్ కార్డుకి సంబంధించి ఇదే బియ్యంకి.
అవును. అవును. హ్మ్.
అట్లాగే 6,000 రూపాయలు కంటిన్యూ చేస్తామంటున్నారు కదా రైతులకి, అది మేజర్ ఇంపాక్టే కదా వాటికి కూడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇకపోతే ఈ దాని పేరేంటి, ఇతరగా ఇస్తున్నటువంటి సబ్సిడీ.